వరద ముంపు ప్రాంతాల ప్రజలు ఏ ఒక్కరూ ఆకలితో అలమటించకూడదని దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామానికి చెందిన Rangisetti foundation bio four pharma C E O అధినేత డాక్టర్ రంగిశెట్టి జగదీష్ బాబు ఆర్థిక సహాయంతో వరద బాధితులకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. గత ఎనిమిది రోజులుగా ముంపుకి గురైన ప్రాంతాలకి ప్రత్యేక వాహనంలో రెండు పూటల ఆహారాన్ని పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో రెండు seed foundation chairman Rangisetti Ramesh Babu, Singaluri Veeranna Jyothi దంపతులు, గ్రామానికి చెందిన ముసునూరు కరుణ చందు బాబు, ఏళ్ల జయలక్ష్మి, ఎడ్ల వెంకట్రావు, మన్నం మౌలయ్య, గద్దె శ్రీనివాసు, జనసేన నాయకులు భాష, రాజు, రబ్బాని, ఫౌండేషన్ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. రంగిశెట్టి ఫౌండేషన్ చైర్మన్ రంగిశెట్టి రమేష్ మాట్లాడుతున్నాను. ఈ అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టాం మేము వారం రోజుల నుంచి. దీనికి రంగిశెట్టి ఫౌండేషన్ వ్యవస్థాపకులు అలాగే బయోఫోర్ ఫార్మా సీఈఓ అయినటువంటి మా తమ్ముడు రంగిశెట్టి జగదీష్ బాబు గారి యొక్క ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమాన్ని మా రంగిశెట్టి ఫౌండేషన్ కార్యాలయం చిలువూరులో ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్యాకింగ్ చేయటం జరుగుతుంది. రోజు కూడాను రెండు పొట్ల కలిపి ఐదు వేల పొట్లాలు ప్యాకింగ్ చేసి ఒకరోజు కిచడి, పెరుగన్నము, మరి ఒకరోజు అలాగే టమోటా రైసు అట్లా వేడివేడిగా తీసుకొని వెళ్ళి, మరి వాటర్ ప్యాకెట్లు కూడా తీసుకొని వెళ్ళి వరద ముంపు ప్రాంతాల్లో అలాగే ఆహారం దొరకకుండా అలాగే వాటర్ ప్యాకెట్లు కూడా దొరకని ప్రాంతాల్లో తీసుకెళ్ళి మేము పంచడం జరుగుతుంది గత వారం రోజులుగా. అలాగే మన మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి దుగ్గిరాల మండలం చంద్ర చెన్నకేశవ నగరు, అలాగే ఏమని, గొడవర్రు, పెదకొండూరు ఈ గ్రామాల్లో పంచడం జరిగింది. అట్లాగే మనం మంగళగిరిలో ఉన్నటువంటి రత్నాల చెరువు, అలాగే ఎన్టీఆర్ నగరు మరియు మహానాడు ప్రాంతంలో కూడా భోజనం ప్యాకెట్ పంచడం జరిగింది. మూడు రోజులుగా మేము ఇప్పుడు సింగనగరం, రాజరాజేశ్వరి నగరు, నందమూరి నగరు ఈ ప్రాంతాల్లో కూడా బాగా మోకాల్లో నీళ్లు, పైన వాటర్ ఉంది, ఇళ్లలో బురద బురద వచ్చేసి మరియు పాములు విషకీటకాలు కూడా తిరుగుతా చాలా దుర్గంధ భూయిష్టంగా ఉంది. తాగునీరు లేకుండా, అన్నం కూడా లేకుండా వాళ్ళు చాలా బాధలు పడుతున్నారు. వారందరికీ తీసుకెళ్లి ఈ వారం రోజులుగా ఈ కార్యక్రమానికి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి దాత బయోఫోర్ సీఈఓ డాక్టర్ రంగిశెట్టి జగదీష్ బాబు ఈ కార్యక్రమానికి ఇరవై లక్షలు ఖర్చు.